శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ssandhya Rupessh. త్వరలోనే మనకు శ్రావణ మాసం రాబోతుంది కదా. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా సరే, లేకపోతే జాబ్ పరంగా మేము ఆడంబరంగా చేసుకునే వీలు లేదని అనుకున్నా సరే, పూజలో అంత సమయాన్ని గడపలేము అని అనుకున్నా సరే, ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే గనక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మిస్ కాకుండా చక్కగా ప్రతి ఒక్కరు కూడా సులువుగా ఆచరించే విధానాన్ని ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. ఈ వీడియోలో చూపించబోయే పూజా విధానం ఒక్క వరలక్ష్మి వ్రతానికే కాదు, చక్కగా శ్రావణ మాసం అంతా కూడా ప్రత్యేకంగా మేము శ్రావణ శుక్రవారాల్లో చేసుకోవాలనుకుంటే కనుక చక్కగా 3 విధాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇది ఒక్క మాటలో చెప్పాలంటే సులువైన పద్ధతే కాదు, ఖర్చు ఎక్కువగా పెట్టలేమని అనుకున్న వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. మనకింట్లో ఉండే వస్తువులతోనే చక్కగా పూజని అందంగా ఎలా మార్చుకోవచ్చు, లక్ష్మీ కళతో పూజను ఎలా ఆచరించవచ్చో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. వరలక్ష్మి వ్రతానికి ముందుగానే కావలసినవన్నీ సిద్ధం చేసుకుంటే కనుక మనం పూజ చేసుకోవడానికి కూడా అత్యంత సులువుగా ఉంటుంది. ఆ రోజుటికి ఆ రోజు ఉదయాన్నే తెచ్చుకోవచ్చులే అని కాకుండా ముందు రోజే పువ్వులు కానీ తమలపాకులైనా పూజా సామాగ్రి అయినా మొత్తాన్ని సిద్ధం చేసుకోవాలి. ఇక తెల్లవారుజామునే లేచి సూర్యోదయానికి పూర్వమే ఇల్లంతా శుభ్రపరిచి చక్కగా ఇంటి ముందు ఒక చిన్న ముగ్గునైనా వరిపిండితో వేసుకొని పూజా స్థలాన్నంతా తడిబట్ట పెట్టి శుభ్రపరచుకోవాలి. మన పురాణాలు చూసుకున్న పండితులు పెద్దవాళ్ళు చెప్పే ఒకే ఒక్క మాట, ఏ ఇంటైతే ఎవరైతే శుచి శుభ్రతను పాటించి పూజను ఆచరిస్తారో ఆ ఇంట శ్రీ మహాలక్ష్మి స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుందని. ఒకవేళ ఆ రోజు మీకు ఆవు పేడ అంటే గోమయం దొరికితే కనుక చక్కగా ఇంటి ముందైనా పూజా స్థలంలోనైనా కొద్దిగా అలికి చక్కగా ఆ స్థలంలో ముగ్గును వేసుకొని మనం వ్రతాన్ని మొదలు పెడితే కనుక అత్యంత శ్రేష్టం. వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా ఈ మాట, పూజని అత్యంత సులువుగా మొదటిసారిగా మేము వ్రతాన్ని చేసుకోవాలనుకుంటున్నాము అని అనుకునే వారైనా, రకరకాల అలంకారాలు పూజా సామాగ్రిని మేము ఉపయోగించలేమని అనుకున్నా సరే, ఇలా ఉన్న వాటితో మనం చక్కగా ఒక కలుషం చెంబు, అలాగే మనకు పుష్పాలన్నింటినీ అర్చనకు ఉపయోగిస్తాం కదా, వాటన్నింటినీ ఏర్పాటు చేసుకోవడానికి ఇలా పళ్ళాలను సిద్ధం చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. వ్రతాన్ని అలాగే పూజను మంగళకరంగా అక్షింతలు కలుపుకోవడంతో మనం మొదలు పెడితే చాలా మంచిది.
ఇంట్లో మనం కొత్తగా తెచ్చుకున్న బియ్యం ఉంటాయి కదా, ఒకవేళ లేకపోతే సపరేట్గా అయినా కొన్ని బియ్యాన్ని తెచ్చుకొని అందులో కొద్దిగా ఆవునేతి చుక్కలను వేసి ఇలా పసుపు వేసి చక్కగా కలుపుకోవాలి. బియ్యాన్ని ఎక్కడ విరగకుండా చూసుకోవాలి. మెల్లగా కలుపుతూ ఉంటే ఆ తెల్లటి బియ్యం ఎంత మంచి రంగులో బంగారు వర్ణంలోకి మారుతున్నాయో చూస్తున్నారు కదా. పూజలోకైనా వ్రతానికైనా ఏ ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా అక్షింతలు అలాగే పసుపు, కుంకుమ, గంధం ఇవి ఉంటే సరిపోతుంది. ఎక్కువ పువ్వులు కూడా అవసరం లేదు. ఈ మాటను ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ రేపు చూసుకుంటే కనుక ప్రతి ఒక్కరూ ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు కదా. అటువంటి వారు ఎక్కువగా ఖర్చు పెట్టలేమని అనుకుంటే కనుక చక్కగా ఉన్న వాటితోనే తక్కువ పువ్వుల అలంకరణతో కూడా భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇక్కడ ఈ విషయాన్ని అందరికీ అర్థమయ్యే విధంగా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే చాలామందికి ఉన్న ఆలోచన, అపోహ, డబ్బులు ఉంటేనే మనం పూజను ఆచరించగలం, డబ్బు లేకపోతే ఎవరమైనా పూజను చేసుకోలేము, అసలు పండుగే జరుపుకోలేము అన్న ఆలోచనలో ఉంటారు. ఇదంతా కూడా పక్కన పెట్టి ఉన్నదాంతో సంతోషంగా ఎవరైనా సరే పూజను చేసుకోవచ్చు. దృఢ సంకల్పంతో పాటు స్వచ్ఛమైన మనస్సు, భక్తి, శ్రద్ధ ఇవి ఉంటే గనక అమ్మవారే మన చేత పూజలు అందుకుంటారు. వ్యూవర్స్, ఇంకొక విషయాన్ని గమనించగలరు. ఇక్కడ నేను అలంకారాలు అవసరం లేదు, పెద్ద ఎత్తున మనం ఆడంబరంగా చేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పట్లేదు. ఎవరిని వీలుని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. మనకున్నంతలో పూజను సంతోషంగా చేసుకోవడానికి మనం ప్రయత్నించాలన్నది నా ఉద్దేశం. ఇంకొక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలంటే శ్రావణ మాసం అన్నది ప్రతి ఒక్క ఆడవారికి అందిన ఒక గొప్ప వరమనే చెప్పాలి. ఈ మాసం ఎంతటి నియమనిష్టలతో మనం పూజను ఆచరిస్తామో ఆ ఏడాదంతా కూడా మన కుటుంబం సౌఖ్యంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, అలాగే ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి కూడా మనకెంతో బాగా ఉపయోగపడుతుంది. చారుమతి కథ తెలిసిందే కదా. అమ్మవారిని నియమనిష్టలతో చక్కగా భక్తి శ్రద్ధలతో పూజిస్తే గనక ధన కనక వస్తు వాహనాదులు కూడా మనకు అన్నీ చేకూరుతాయని ఆ కథలో ఉంది. మళ్ళీ ఈ విషయంలో కూడా సందేహాలు ఉంటాయి. ఏంటి, వ్రతాన్ని ఆచరిస్తే ఒక్క రోజులో మనకు ఇవన్నీ చేకూరుతాయా అంటే అది అసాధ్యమైన పనే. ధర్మ మార్గంలో కష్టపడి ముందుకు వెళ్తామో ఖచ్చితంగా ఆ స్వామి అమ్మవార్ల అనుగ్రహం నీపై ఉంటుంది. ఇక వరలక్ష్మి వ్రత పూజా విధానం విషయానికి వస్తే చక్కగా మన ఇంట్లో లక్ష్మీ అమ్మవారి చిత్రపటం ఉంటుంది కదా, అమ్మవారి చిత్రపటానికైనా లేకపోతే విగ్రహం ఉన్నట్లయితే విగ్రహాన్ని చక్కగా పసుపు, గంధం, కుంకుమలతో అలంకరించి సిద్ధం చేసుకోవాలి. అలాగే మనం కలశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కూడా ఇక్కడ ఆ విధానాన్ని కూడా చూపిస్తూ ఉన్నాను. చక్కగా ఇలా ఇత్తడి పళ్ళాన్నైనా వెండి పళ్ళాన్నైనా తీసుకొని అష్టదళ పద్మం ముగ్గు వేసి చక్కగా కుంకుమతో అలంకరించి పూజాపీఠాన్ని ఏర్పాటు చేసుకుంటాం కదా, దాని మీదుగా ఏర్పాటు చేసుకోవాలి. ఒకవేళ మాకు ఇలాంటి పళ్ళెం లేదని అనుకుంటే కనుక చక్కగా విస్తరాకు ఉంటుంది కదా, దాన్నైనా లేకపోతే పచ్చటి అరిటాకునైనా ఉపయోగించుకోవచ్చు. ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత మన పూజ గదిలోని దేవుని చిత్రపటాలను అలాగే విగ్రహాలను తాజా సుగంధభరితమైన పుష్పాలతో అలంకరించుకోవాలి.
శ్రావణ శుక్రవారాల్లోనైనా వరలక్ష్మి వ్రతం రోజైనా అమ్మవారికి అష్టోత్తరంతో పూజిస్తాం కదా. చక్కగా ఇలా ఒక తమలపాకును తీసుకుని దాని మీదుగా వినాయకుడిని ఇంకా లక్ష్మీ అమ్మవారిని ఇరువురిని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న పూజా విధానం అంతా కూడా మేము మొదటిసారిగా చేసుకోవాలనుకుంటున్నాము, ఇంట్లో పెద్దవాళ్ళు లేరు అనుకునే వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఒకవేళ తరతరాలుగా సాంప్రదాయంగా పాటించే కొన్ని పద్ధతులు ఉంటాయి కదా, వాటిని చక్కగా పాటించి మనం పూజను ఆచరించవచ్చు. ఇలా పళ్ళెంలో బియ్యం వేసుకుని ఏర్పాటు చేసుకున్నాం కదా, దాని మీదుగా కొంచెం పసుపు కుంకుమ సమర్పించి కలశం చెంబులోకి ఒక ముప్పావు వంతున నీటిని తీసుకొని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు కలశంలో మనం ఏమేం వేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కొంచెం పసుపు కుంకుమ, అలాగే పచ్చకర్పూరం, ఇంకా గోమతి చక్రాలు ఉంటే కనుక అదైనా గవ్వ అయినా సరే, లక్ష్మీ గవ్వలు ఉంటాయి కదా వాటినైనా, నాణేలు కూడా మనకు అందుబాటులో ఉన్నవి ఏవైనా ఉపయోగించుకోవచ్చు. ఉంటే రాగి నాణ్యమైనా, వెండి నాణ్యాన్నైనా, లేకపోతే బంగారు కాయిన్ అయినా ఉంటుంది కదా, దాన్నైనా వేసుకోవచ్చు. గంధం పుష్పాక్షంతలు సమర్పించి ఇక తాజా తమలపాకులను 5ంటిని తీసుకుని ఈ విధంగా అలంకరించుకోవాలి. పంచపల్లవాలతో కూడా అలంకరించుకోవచ్చు కలశాన్ని. అందుబాటులో ఉన్నట్లయితే రావి ఆకులను అలాగే మర్రి ఆకులను కూడా ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ నా ఇవేవీ దొరకలేదు అనుకుంటే గనక మామిడి ఆకులతో కలశాన్ని అలంకరించవచ్చు. ఇప్పుడు కలశం కొబ్బరికాయను చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి అందంగా తీర్చిదిద్ది లక్ష్మీ స్వరూపంగా భావించి కలశం మీద ఏర్పాటు చేసుకోవాలి. ఏదో గంధం బొట్లు పెట్టేసేయాలి, కుంకుమ బొట్టుతో అలంకరించాలి, లేకపోతే ముగ్గును ఏదో ఒక రూపంలో వేసేసేయాలని కాకుండా ఇవన్నీ కూడా భక్తి శ్రద్ధలతో చేస్తే గనక పూజా ఫలితం కూడా మనకు చక్కగా అందుతుంది. చెప్పొచ్చేది ఏంటంటే ఏదో హడావిడిగా చేసేసేయాలని పూజను ఎప్పుడూ కూడా చేయకూడదు. అంతెందుకు, పూజనే కాదు ఏ పనినైనా హడావిడిగా చేయడం వలన అందులోని ప్రతిఫలం కూడా అంతంత మాత్రంగానే ఉంటుందని చెప్తారు కదా, అదేవిధంగా పూజ విషయంలో కూడా. మరి హడావిడి కాకపోతే ఏంటి, ఉన్న తక్కువ సమయంలో ఇవన్నీ చేయడం సాధ్యమేనా అని అనుకునేవారు కూడా ఉంటారు కదా. ఒకవేళ నా జాబ్స్కి వెళ్ళే వాళ్ళైతే కనుక, ఇంట్లో ఉన్న వాళ్ళైతే సమయం ఉంటుంది కదా, చక్కగా చేసుకోవచ్చు. ఇలా బయటకు వెళ్ళేవారికి కనుక త్వరగా పూజను చేసుకోవాలి కనుక 2-3 గంటల సమయం తక్కువగా తక్కువ పడుతుంది. అందుకే ముందు రోజే కావలసినవన్నీ ఒక పక్కన పెట్టుకొని పూజాస్థలం దగ్గర అంతా కూడా శుభ్రపరచుకోవచ్చు. ఇందులో ఎటువంటి మనం ఆ రోజుకి ఆ రోజే చేసుకోవాలన్న నియమాలు కూడా లేవు. కొన్ని సౌలభ్యాలు మనకు మనం చేసుకోవాల్సి ఉంటుంది అంతే. ఇకపోతే వ్రతాన్నైనా శ్రావణ శుక్రవారాల్లో ఏ సమయంలో పూజను చేయాలి అన్న సందేహం ఉంటుంది కదా. తెల్లవారుజామున అంటే 4:30-6 మధ్యన చేసుకోవచ్చు. ఇకపోతే సాయంత్రం ప్రదోష వేళన కూడా చక్కగా వ్రతాన్ని చేసుకోవచ్చు.
ఈ విధంగా కలశాన్ని సుగంధభరితమైన పుష్పాలతో అలంకరించి ఉన్న నగలను అమ్మవారికి అలంకరించి ముందుగా గణపతిని ఆరాధించి మనం వ్రతాన్ని మొదలుపెట్టాలి. వరలక్ష్మి వ్రతం ఆనవాయితీ ఉండి కలశ స్థాపన చేసుకునేవారైతే గనక ఈ పద్ధతిని ఫాలో అవ్వచ్చు. ఒకవేళ నా వరలక్ష్మి వ్రతం లేదు, కలశాన్ని కూడా ఏర్పాటు చేసుకునే సాంప్రదాయం ఇంట్లో లేదనుకుంటే కనుక చిత్రపటాన్నే పెట్టి మనం ఈ పూజా విధానాన్ని పాటించవచ్చు. ఇంకా చెప్పాలంటే పూజ గదిలో ఒకవేళ నా విగ్రహం లక్ష్మీ అమ్మవారిది లేదనుకుంటే కనుక వెండి రూపునైనా బంగారు రూపునైనా ఒక తమలపాకులు ఏర్పాటు చేసుకొని, అంతెందుకు రూపాయి బిల్లునైనా ఏర్పాటు చేసుకొని పూజని చక్కగా అష్టోత్తర శతనామావళితో మనం అమ్మవారి రూపుగా భావించి పూజను చేసుకోవచ్చు. ఒకవైపున చూసుకుంటే పూజ ఖర్చుతో కూడుకున్నది అయినప్పటికీ ఇంకొక వైపున చూస్తే గనక ఇంట్లో సంతోషంగా ప్రతి ఒక్కరూ జరుపుకునే ఆసక్తి కూడా ఉండాలి. కొందరిని చూసినట్లయితే అత్తగారికి కోడలికి కాకపోవచ్చు, ఒకవేళ నా భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవచ్చు. ఆ అండర్స్టాండింగ్ లేనప్పుడు, మరి అలాంటి మనస్పర్ధలు ఉన్నప్పుడు ఇంట్లో పూజను ఎలా ఆచరించాలి, పూజ చేయాలన్న మనస్సు ఎలా వస్తుంది అన్న ఆలోచనలో కూడా చాలామంది ఉంటారు. ఎప్పుడైనా సరే మనకున్న ఇబ్బందులు ఒక వైపునుంటే ఇంకొక వైపున అమ్మవారి ఆరాధన చక్కగా మనం మనస్సు పెట్టి చేసుకుంటే గనక మనకున్న బాధలు ఏవైతే ఆర్థిక ఇబ్బందులైనా లేకపోతే కుటుంబ సభ్యుల మధ్య ఉన్న ఇబ్బందులైనా సరే ఒక్కొక్కటిగా ఖచ్చితంగా తీరుతాయి. ఒక్క విషయాన్నైతే గుర్తుంచుకోవాలి, ఇంట్లో ఆడవారు సంతోషంగా నవ్వుతూ ఉండే విధంగా ఆ ఇంట్లో మగవారు కూడా ప్రయత్నం చేయాలి. ఇకపోతే ఈ పూజలు ఇవన్నీ చేయడానికి సమయం ఎక్కువగానే పడుతుంది. దీనికి శక్తి కూడా చాలా అవసరం ఉంటుంది. ఆరోగ్యకరమైన జీవనశైలి ఖచ్చితంగా దీనికి తోడ్పడుతుంది. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లు, అలాగే మంచి నిద్ర, ఇవన్నీ కూడా ఇంట్లో ఆడవారు ఆరోగ్యంగా ఉండి ఈ పూజ అయినా సరే ఇంట్లో వాళ్ళని చూసుకునే విధానమైనా అన్నీ కూడా సజావుగా జరుగుతాయి. కలశాలంకరణ విషయానికి వస్తే మనం బ్లౌజ్ పీస్నైనా జాకెట్ పీస్ ఉంటుంది కదా దాన్నైనా లేకపోతే ఇలా గజవస్త్రాన్నైనా మనం సమర్పించవచ్చు. ఇక పూజను మొదలుపెట్టడం మనం పుష్పాక్షంతలను కలశాన్ని సమర్పించి లక్ష్మీ స్వరూపంగా త్రిమూర్తుల రూపంగా ఆ కలశాన్ని భావించి చక్కగా మనస్ఫూర్తిగా నమస్కరించుకొని పూజలు మొదలుపెట్టుకోవాలి. ఓపిక ఉందని అనుకుంటే కనుక అమ్మవారికి అంగపూజ షోడశోపచారాలతో పూజించి చక్కగా వ్రతకథ ఉంటుంది కదా, వరలక్ష్మి అమ్మవారి వ్రతకథ. ఇందులో చూసుకుంటే కథతో పాటు అమ్మవారికి ఇష్టమైన శ్రీ సూక్తం అలాగే అష్టలక్ష్మి మంత్రాలు కూడా ఉంటాయి. వీటన్నింటినీ పఠించి వ్రతాన్ని పూర్తి చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేవారు ఖచ్చితంగా తోరాన్ని కట్టుకోవాలి. ఇందులో 9 దారాలను అంటే పోగులను తీసి చక్కగా ఒక తోరాన్ని తయారు చేసుకొని తోరగ్రంథి పూజ చేసిన తర్వాత ప్రతి ఒక్కరూ ఇంటి కుటుంబ సభ్యులంతా కూడా దానిని ధరించాలి. తోరగ్రంథి పూజ యొక్క మంత్రాలు కూడా ఈ బుక్లో చక్కగా ఇచ్చుంటారు వివరంగా. వ్రతకల్పం బుక్ మనకు అన్ని పూజా స్టోర్స్లో దొరుకుతుంది.
ఒకవేళ నా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా సరే, లేకపోతే పెద్దవాళ్ళు ఎవరూ లేరు సహాయంగా అని అనుకుంటే గనక, ఓపిక లేదని అనుకుంటే గనక చక్కగా ధూపం, దీపం, నైవేద్యం, నమస్కారం వీటన్నింటినీ సమర్పించి పంచోపచారాలతో మనం పూజను చేసుకోవచ్చు. శ్రావణమాసం పూజలైనా వరలక్ష్మి వ్రతమైన స్త్రీలు ఆచరించేది భర్త దీర్ఘాయుషు కొరకు, అలాగే కుటుంబ సౌఖ్యం కొరకు. పూజను ఎంత నిరాడంబరంగా జరుపుకుంటామో లేకపోతే ఆడంబరంగా జరుపుకుంటావో అది నీ చేతుల్లోనే ఉంటుంది. ఎలా చేసినా ఏ పద్ధతిని పాటించినా అమ్మవారు సంతోషంగా స్వీకరిస్తారు, ఎప్పుడైతే చక్కగా నీ మనస్సు పెట్టి భక్తి శ్రద్ధలతో చేస్తావో. ప్రత్యేకంగా వ్రతాలు వరలక్ష్మి వ్రతమైన, సత్యనారాయణ స్వామి వ్రతాన్నైనా, లేకపోతే కార్తీక మాసంలో ఆచరించే దీపావళి సమయంలో కేదారేశ్వర గౌరీ వ్రతాన్నైనా ఇద్దరు దంపతులు కలిసి పూజలో కూర్చొని ఆచరించడం శ్రేష్టం. లక్ష్మీ అమ్మవారి ఆరాధన ఏ ఇంట్లో అయితే నిత్యం జరుగుతూ ఉంటుందో ఆ ఇంట ఎలాంటి ఆర్థిక సమస్యలు ఇలాంటివి ఉండవని మన పురాణాలు చెప్తున్నాయి. చక్కగా వారి జీవితాన్ని ఆనందంగా కొనసాగించడానికి కూడా ఇది బాగా తోడ్పడుతుంది. మరి లక్ష్మీ అమ్మవారిని ఆరాధిస్తే అసలు ఆర్థిక ఇబ్బందులే ఉండవని చెప్పట్లేదు. మెల్లమెల్లగా మనం వీటి నుంచి బయటపడడానికి మనం నమ్మి పూజించిన ఆ స్వామి అమ్మవార్లే ఒక దారిని చూపిస్తారు అని చెప్తూ ఉన్నాను. అమ్మవారికి నైవేద్యంగా ఆవు పాలతో చేసిన ఏ పదార్థాన్నైనా సమర్పించవచ్చు. అలా చూసుకుంటే కనుక పాయసం, పరమాన్నం, ఇంకా గారెలు, బూరెలు. ఒకవేళ నా నైవేద్యాలను తయారు చేసే ఓపిక లేదని అనుకుంటే కనుక 5 రకాల పండ్లనైనా అమ్మవారికి సమర్పించవచ్చు. ఇక వారి వారి శక్తి మేరకు అమ్మవారికి చీర, అలాగే గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు ఇవన్నీ సమర్పించి తాంబూల సత్కారం చేసిన తర్వాత అమ్మవారికి మంగళహారతిని సమర్పించి చక్కగా ధూపాన్ని సమర్పించాలి. ఇలా శుక్రవారం తెల్లవారుజామున కలశ స్థాపన చేసుకుంటాం కదా, మళ్ళీ తిరిగి కలశాన్ని ఎప్పుడు కదపాలి? పూజ చేసిన వెంటనే ఆ రోజే కదపాలా, లేకపోతే మరుసటి రోజా, మూడవ రోజా? ఈ సందేహం కూడా చాలామందికి ఉంటుంది. మన శక్తి మేరకు, స్తోమత మేరకు అమ్మవారిని చక్కగా కళగా అందంగా అలంకరించుకుంటాం కదా, అలా చూస్తూ ఆ శుక్రవారం రోజున మన ఇంట అమ్మవారిని పూజించాలి. మరుసటి రోజు శనివారం రోజున తెల్లవారితో చక్కగా అమ్మవారికి ఏదైనా పెరుగన్నం కానీ లేకపోతే ఏదైనా తీపి పదార్థాన్ని సమర్పించి చక్కగా మళ్ళీ ఒకసారి మంగళహారతిని, ధూపాన్ని సమర్పించి కలశాన్ని కదపాలి. కలశం కిందనున్న బియ్యాన్ని ఇంట్లో మనం ఉపయోగించుకోవచ్చు, అన్నం వండుకోవచ్చు. మనకు నాన్ వెజ్ కలవకుండా చూసుకోవాలంతే. ఆనవాయితీగా ప్రతి సంవత్సరం వ్రతాన్ని ఆచరించేవారైతే కనుక ఆ బియ్యంతో స్వీట్ పొంగల్ అంటే పరమాన్నం వండుకొని చక్కగా ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రసాదంలాగా స్వీకరించాలి. కొబ్బరికాయను కూడా అంతే, ఏదైనా తీపి పదార్థంలో ఉపయోగించుకోవాలి.
వ్రతాన్ని ఉదయం చేసుకుంటాం కదా, ఇక తాంబూలం ముత్తైదువులకి ఇవ్వడం సాయంత్రం వేళన ఏర్పాటు చేసుకుంటే మంచిది. ఆ సంధ్య వేళన మన ఇంటికి వచ్చే ముత్తైదువులను సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించి మనకున్నంతలో వారికి తాంబూలాన్ని సమర్పించి ముత్తైదువు కాళ్లకు పసుపు రాసి వారినే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించి వారి చేత అక్షింతలు వేసుకొని ఆశీర్వాదాన్ని మనం అందుకోవాలి. ఎంతమందికి ఆ రోజున తాంబూలాన్ని సమర్పించాలన్న విషయానికి వస్తే ఇది ఎవరి శక్తి మేరకు వారు చేసుకోవచ్చు. 5, 9, 11, 21 ఇలా సంఖ్యను పెంచుకోవచ్చు. సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆశీర్వాదం మనం అందుకోవడానికి ఇది ఒక గొప్ప వరం అని చెప్పాను కదా. శ్రావణ మాసం అంతా కూడా మనకున్నంతలో చక్కగా ఎలాంటి హడావిడి లేకుండా పూజను చేసుకోవడం, ఇంట్లో నిత్య పూజ నిత్య దీపారాధన జరగడం అత్యంత ముఖ్యంగా పాటించవలసిన నియమం. ఇకపోతే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే సమయంలో మనం పాటించవలసిన నియమాలేంటి? కఠినమైన నియమాలు ఏమన్నా ఉన్నాయా? ఏ వ్రతానికైనా ప్రత్యేకమైన పూజలు చేస్తున్నామంటే బ్రహ్మచర్యం అలాగే సాత్విక భోజనం, ఈ రెండింటి నియమాలని మనం పాటించవలసి ఉంటుంది. దాదాపు చూసుకుంటే 12 నుంచి 13 సంవత్సరాల నుంచి నేను వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటూ ఉన్నాను. ఇది మాకైతే ఆనవాయితీగా వస్తూ ఉన్నదే. గత కొన్నేళ్లుగా నేను వరలక్ష్మి వ్రతాన్ని ఎలా జరుపుకున్నాను ఆ విశేషాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? ఉపయోగపడుతుంది అని అనిపించిందా? ఒకవేళ నచ్చింది అని అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ ఈ కంటెంట్ ఇంకో 10 మందికి కూడా ఉపయోగపడుతుందన్న విషయాన్ని ఎప్పుడూ మర్చిపోకండి. ఆ బంగారు తల్లి అనుగ్రహం మనందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ sandhya Rupesh.